చపాతీ చేయగా మిగిలిన గోధుమ పిండితో ఈజీగా టేస్టీగా హెల్దీ రెసిపీ తయారు చేసుకోండి. ఇలా స్వీట్ తయారు చేసుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ సిరప్ తయారు చేసుకోండి. ఒక క్యారెట్ ఒక కప్పులాగా తురిమి ఇందులో వేసుకొని ఈ క్యారెట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కొంచెం యాలకుల పౌడర్, దాల్చిన చెక్క పౌడర్ వేసి మొత్తం కలుపుకోండి. నెయ్యి తినాలనుకునేవారు నెయ్యి వేసుకోండి. ఒక కప్పు ఈ గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా వేసి కొన్ని నీళ్ళు వేసుకొని ముద్దలా కలిపి పక్కకు పెట్టుకోండి. క్యారెట్ హల్వా కూడా ఇలా తయారు చేసుకొని తినవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. క్యారెట్ కంటి చూపుకు చాలా మెరుగు. ఇలా చిన్నగా తయారు చేసుకొని దీన్ని రౌండ్గా తయారు చేసుకోండి. బాగా పెద్దగా కావాలనుకున్నా తయారు చేసుకోవచ్చు. కజ్జికాయల్లాగా కూడా తయారు చేసుకోవచ్చు. దీంతో మూడు షేపులు తయారు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఇలా రౌండ్ బాల్ లాగా తయారు చేస్తున్నాను. ఈ క్యారెట్ స్వీట్ని ఇందులో పెట్టి బాల్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ తయారు చేసుకోవచ్చు. చిన్నగా పెద్దగా తయారు చేసుకొని పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని మిడిల్ ఫ్లేమ్లో అన్నీ ఇలా బయట లోపల కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కంటి చూపును మెరుగుపరిచే ఈ క్యారెట్ను మనం కర్రీ రూపంలోనూ ఇలా స్వీట్ రూపంలోనూ తినవచ్చు. ఇప్పుడు సీజనల్గా వస్తాయి క్యారెట్స్. మునగాకు కూడా కంటి చూపుకు చాలా మంచిది. ప్రతి ఒక్కరింటి ముందు కుండీలో కానీ ఖాళీ ప్లేస్లో కానీ ఒక మునగాకు మొక్కను పెంచుకోండి. వాటి ఆకులతోని వాటి కాయలతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ బాల్స్ ఇలా వేగాక తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అప్పుడప్పుడు ఇలా తయారు చేస్తూ ఉండండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా చక్కగా చేసుకోండి. లోపల మాత్రం చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిండిలో షుగర్ కూడా వేసి కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా తయారు చేసుకొని సర్వ్ చేయండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇవ్వండి, చాలా బాగుంటాయి.